తెలుగు పద్యాలు. పద్యం: పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జనించినప్పుడే పుట్టదు జనులా, పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందురా సుమతీ. పద్యార్థం, భావం: పుత్రోత్సాహం కొడుకు పట్ల తండ్రికి కలిగే ఆనందం, గర్వం. తండ్రికి పుత్రుడు జనించినప్పుడే పుట్టదు. కొడుకు పుట్టిన వెంటనే ఆ గర్వం కలుగదు. పుత్రుణ్ణి కనుగొని పొగడగా, కొడుకు మంచి పనులు చేసి పేరు తెచ్చినప్పుడు, పుత్రోత్సాహంబు నాడు పొందురు. ఆ సమయంలోనే తండ్రి నిజమైన సంతోషాన్ని అనుభవిస్తాడు. సుమతి జ్ఞానవంతుడా! మూల సందేశం: కొడుకు పుట్టిన వెంటనే తండ్రి సంతోషపడతాడు. కానీ అది కేవలం ఆనందం మాత్రమే, గర్వం కాదు. తండ్రికి గర్వం అనేది కొడుకు నిజాయితీగా జీవించి, మంచి గుణాలు కలిగి సమాజంలో పేరు తెచ్చినప్పుడు వస్తుంది. అంటే పుట్టుక వల్ల గర్వం రాదు, ప్రవర్తన వల్ల వస్తుంది. నీతి: తల్లిదండ్రులకు గర్వం కలిగించేది పుట్టడం కాదు, మన గుణం, కృషి, నీతి. నిజమైన పుత్రోత్సాహం అంటే సద్గుణ పుత్రుడు చేసిన మంచి పనుల వల్ల కలిగే గర్వం. ఈ పద్యం మనకు చెబుతుంది, జన్మించడమే కాక జీవితం ద్వారా విలువను సంపాదించు. పద్యం: కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమున్ దోనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతీ. పద్యార్థం, భావం: కనకపు సింహాసనమున బంగారు సింహాసనంపై శునకము కూర్చుండబెట్టి, కుక్కను కూర్చోబెట్టి, శుభలగ్నము దోనరగ బట్టము గట్టిన శుభముహూర్తంలో దానికి రాణి బట్టలు వేయించిన. వెనుకటి గుణమేల మాను దాని అసలు స్వభావం, గుణం మారిపోతుందా? వినరా సుమతీ ఓ జ్ఞానవంతుడా విను. మూల సందేశం: ఎవరి స్వభావం చెడుగా ఉంటుందో వారిని ఎంత అలంకరించినా, ఉన్నత స్థితిలో ఉంచినా వారి అసలు గుణం, ప్రవర్తన మారదు. ఉదాహరణకు ఒక కుక్కను బంగారు సింహాసనం పైన కూర్చోబెట్టి మంచి బట్టలు వేసినా అది కుక్కగానే ఉంటుంది. దాని సహజ స్వభావం, అలవాటు మారదు. అలాగే మనుషులలో కూడా గుణం లేని వ్యక్తి పదవులు, సంపద, గౌరవం పొందినా తన మూల స్వభావం మాత్రం మారడు. నీతి: మనిషి విలువ అతని స్థానం లేదా అలంకారం వల్ల కాదు, అతని గుణం, ప్రవర్తన, నిజాయితీ వల్లే. గుణం లేని వాడు ఎంత సంపన్నుడైనా అతని స్వభావం మారదు. మాటల్లో కాదు, మనసులో ఉన్న గుణమే మన నిజమైన ఆభరణం. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.